Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు మనం ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. అది కురుక్షేత్రానికి సంబంధించిన ఒక ఆలయం అనమాట. అది కురుక్షేత్రం కాలంలో బలరాముడు ప్రతిష్ఠించిన 5 లింగాల్లో చివరి లింగం దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాం అనమాట. అది మన నాగావళి నది బంగాళాఖాతంలో కలిసే ప్రదేశంలో అయితే ఉంది ఆ ఆలయం అనేది. వీడియోని అయితే ఎక్కడే స్కిప్ చేయమాకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం కలెక్టర్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాం. కలెక్టర్ ఆఫీస్ నుంచి మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. రైట్ టర్న్ తీసుకుంటే డచ్ హౌస్ అలానే హెచ్ గ్రౌండ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఆ రూట్ మనకి అవసరం లేదు కాబట్టి స్ట్రైట్ రూట్ అనమాట. ఇప్పుడు మనం చూస్తుంది ఈ ఆలయమే అనమాట, mani nageswara swamy ఆలయం. ఇక్కడ నంది కూడా చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది అనమాట. చాలా పెద్ద నంది అయితే ఉంది ఇక్కడ. ఇప్పుడైతే మనం కిల్లిపాలెం దగ్గర ఉన్నాం. పెట్రోల్ బంక్ అనేది కిల్లిపాలెంలో ఉంటుంది. పెట్రోల్ విషయం అయితే ఇబ్బందే లేదు ఈ రూట్లో ఎవరు వచ్చినా సరే. ఇక్కడ పెట్రోల్ రేట్ అనేది ఇప్పుడు 109 అయితే ఉంది ప్రజెంట్. నైరా పెట్రోల్ బంక్ అనమాట. ఆల్రెడీ పెట్రోల్ మనం కొట్టేసుకున్నాం, ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోవడమే. మనం బ్యాక్ సైడ్ అయితే ఇప్పుడే కిల్లిపాలెం క్రాస్ అయ్యాం కదా, ఆ కిల్లిపాలెంలో ఉండే వాటర్ ట్యాంక్ అనమాట అది. కేఎంలో కల్లేపల్లి అయితే ఉంటుంది. ఇక్కడ ఫేమస్ అనేది చెప్పాను కదా, బలరాముడు కురుక్షేత్ర యుద్ధం కాలంలో 5 లింగాలు ప్రతిష్ఠించారు. అందులో చివరి లింగం అయితే మన నాగావళి కలిసే సముద్రం, బంగాళాఖాతం కలిసే సముద్రం దగ్గరలో ఉంది. అదే శ్రీ మణినాగేశ్వర స్వామి ఆలయం అనమాట. ఇక్కడ మరో విశిష్టత ఏంటంటే ఒకే లింగం మీద గౌరీ అమ్మవారు అలానే మణినాగేశ్వర స్వామి ఉంటారు. మణినాగేశ్వర స్వామి అనేది పరముడి దిక్కున మనకు దర్శనమిస్తారు. అలానే గౌరీ అమ్మవారు తూర్పు దిక్కున ఉంటారనమాట. అలానే ఇక్కడ చాలా నాగసర్పాలతోనైతే స్వామివారికి అయితే అభిషేకాలు చేశారనమాట. ఇప్పుడైతే మనం కల్లేపల్లి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి 200కి డిస్టెన్స్లో ఉంటుంది అనమాట మీటర్లో. ఆ తోటలు కనిపిస్తున్నాయి కదా, ఆ తోటలోనైతే మన ఆలయం అయితే ఉంది. ఇక్కడ ఎటువంటి దోషాలు ఉన్నా సరే పరిహారం జరుగుతుంది అనమాట ఇక్కడ పూజ చేసుకుంటే. చాలా ప్రత్యేకమైన ఆలయం ఇది. ఈ ఆలయం అనేది చాలా ఓల్డ్ అండ్ పురాతనానికి సంబంధించిన ఆలయం. ఇక్కడ ఉండే గోపురాల మీద ఉండే బొమ్మలు కూడా చాలా విశిష్టత అనమాట. ఎక్కడ చూసినా మనకు నందీశ్వరులు కనిపిస్తారు, కానీ ఇక్కడ సింహాలు అయితే కనిపిస్తాయి అనమాట. ఈ గోపురాల మీద చూపిస్తాను చూడండి. గుడి అయితే ఇలా ఉంటుంది చూడొచ్చు. చాలా పెద్ద గోపురం అనమాట. రెండు వైపులా శివునికి సంబంధించిన విగ్రహాలు అయితే ఉంటాయి, శంభులు ఏదో సంథింగ్. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఆలయం అనేది చాలా పెద్ద ఆలయం అనమాట. అలానే ఇక్కడ ఆలయంలో చాలా ప్రత్యేక పూజలు అయితే జరుపుకుంటారు. అది పంతులు వారికి అడిగేసి ఇక్కడ దీని హిస్టరీ గురించి అయితే అతనితోనే మీకు చెప్పేస్తాను. అలానే చాలా బాగుంటుంది అనమాట. ఎవరికి తెలియని వాళ్ళు ఉంటే విజిట్ చేయండి. ఇక్కడ నాకు ఈ ఊర్లో నాకు బ్రదర్ ఉన్నాడు. ఆ బ్రదర్ అయితే ప్రజెంట్ అయితే గుడి కట్టేశారు, మళ్ళీ ఓపెన్ చేయించారనమాట. క్లోజ్ చేసేసిన మళ్ళీ పంతులు గారు వచ్చి ఇలా వీడియో తీసుకుంటామంటే పర్మిషన్ ఇచ్చారు. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది మనకి ఇక్కడ.
ఇక్కడ వరసిద్ధి వినాయక అలానే గౌరీ అమ్మవారు రెండు పక్కల్లోనూ ఉంటారు. ఇక్కడ నంది కూడా చాలా పెద్ద నంది అనమాట, చూడొచ్చు. అలానే ఇక్కడ పంచలింగాలు ఉండే ప్రదేశం ఎక్కడెక్కడ ఉందో అనేది ఇక్కడ బోర్డు మీద అయితే ఉంది, అది కూడా మీరు చూడొచ్చు. అది వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, లేకుంటే మన ఛానల్ అయితే వీడియోలు అయితే వస్తాయి. ఫస్ట్ ఎండింగ్ వీడియో నుంచి అలా వెళ్తాం అనమాట. ఇదే ఆ పంచలింగాల క్షేత్రాల ఆలయాలు. చాలా ఓన్లీ మన శ్రీకాకుళంలో దగ్గర 3 లింగాలు అయితే ఉన్నాయి. అలానే ఇంకా ఒడిస్సాలో 2 ఉన్నాయన్నమాట. ఇవన్నీ అయితే కంప్లీట్ అయిపోతాయి నెక్స్ట్ మంత్, ఈ మంత్లో పక్కా కంప్లీట్ చేస్తాను. ఇప్పుడైతే సోమవారి దర్శనానికి అయితే మనం వెళ్దాం.
హరి ఓం. మన కల్లేపల్లి గ్రామంలో శ్రీ శ్రీ గౌరీ సమేత మణినాగేశ్వర స్వామి పశ్చిమాభిముఖం ఉండడం విశేషం. ద్వాపరయుగాంతంలో బలరామస్వామి ప్రతిష్ఠించిన 5 శివలింగాల్లో ఇదొక శివలింగం. శ్రీకాకుళం జిల్లాకి కలెక్టర్ ఆఫీస్కి 4 కిలోమీటర్ల దూరంలో కల్లేపల్లి అనే గ్రామంలో శ్రీ శ్రీ గౌరీ సమేత మణినాగేశ్వర స్వామి అనే దేవాలయం ఉంది. అన్ని దేవాలయాలు కూడా తూర్పుకే ఉంటాయి. ఇది పశ్చిమ ముఖంగా వెలిసిన దేవాలయం. తూర్పు ముఖంలో అమ్మవారు, పడమర ముఖంలో అయ్యవారు ఉంటారు. లింగాకారం కాబట్టి అమ్మవారికి ఆకారం ఉండదు. ఈ విధంగా ఈ కల్లేపల్లి గ్రామంలో ఈ పంచలింగాల్లో పశ్చిమాంగరుద్రాయ నమః అనే శివలింగంగా ఇక్కడ పేరు ఉన్నది. అలాగే ఈ స్వామికి కొన్ని నాగసర్పాలు కూడా మణులతో అభిషేకం చేశారు కాబట్టి మణినాగేశ్వరుడు అనే నామధేయం చేయడం జరిగింది. ద్వాపరయుగాంతంలో కురుక్షేత్ర అంతరంగంలో కౌండవులకి యుద్ధం జరుగుతున్న సమయంలో ఈ 5 శివలింగాలు ప్రతిష్ఠించడం జరిగింది. ఇది బలరామ ప్రతిష్ఠ. ఈ బలరామ స్వామి ప్రతిష్ఠించిన శివలింగంలో ఇది 5వది. అర్ధనారీశ్వర తత్వం తెలిపే విశేషమైన శివలింగం. అలాగే మహాశివరాత్రి, కార్తీక మాసం, రాహుకేతుల పూజలు కూడా ఇక్కడ సర్ప పూజలు కూడా జరుగుతాయి. ఆ విధంగా ఈ పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుతున్నాం.
ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సోమవారం చెప్పారు కదా, ఇక్కడ దీని స్థల పురాణం అనేది చాలా ఆశ్చర్యంగా నాకైతే అనిపించింది. అలానే ఇప్పుడు గుడి ప్రాంగణంలో అయితే ఉన్న ఆలయాలు, అలానే కోనేరు, సోమవారి విగ్రహం కూడా ఉందన్నమాట. శివుని విగ్రహం కోనేరులో ఉంది. ఆల్రెడీ మీకు ముందుగానే చెప్పాను కదా, ఆలయం మీద అయితే మన నందుల బదులు ఇక్కడ సింహాలు అయితే ఉన్నాయి. అలానే కొత్త కొత్త రాక్షసుల విగ్రహాలు లాంటి చిన్న చిన్న బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మన విఘ్నేశ్వర స్వామి అయితే ఉన్నారు, వినాయక స్వామి. ఇక్కడ మనకి శ్రీముఖలింగంలో ఉండేటట్టు పెద్ద వినాయకుడు అయితే ఉన్నాడు. ఇక్కడ సింహాలు అయితే ఎందుకున్నాయి అనుకుంటే, ఇక్కడ అమ్మవారు వెలిసారు కాబట్టి, అమ్మవారికి సంబంధించిన వాహనం సింహాలు కాబట్టి సింహాలు అయితే ఉన్నాయి. ఇది కార్తికేయ స్వామి ఆలయం అనమాట. ఓన్లీ మంగళవారమే ఓపెన్లో ఉంటుంది. ఇప్పుడైతే మనం కోనేరులో ఉన్న స్వామివారిని అయితే చూడబోతున్నాం. ఇక్కడ కోనేరులో ఉండే వాటర్ అనేది ఎప్పుడూ ఎండదనమాట. నిత్యం ఇక్కడ వాటర్ ఉంటూనే ఉంటుందని అయితే ఇక్కడ స్వామివారు చెప్పారు. ఇక్కడ పంతులు గారు చూడొచ్చు. ఆలయం అనేది చాలా పెద్ద ఆలయం అనమాట. ఈ ఆలయం అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత పెద్ద ఆలయం మన శ్రీకాకుళంలో ఇంత చరిత్ర కలిగింది ఉంది అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇందులో మన ఒక సబ్స్క్రైబర్ చెప్పడం వల్ల అయితే నాకైతే ఇక్కడ ఆలయం ఉందని తెలిసింది. అలానే మీ ఏరియాలో ఏదైనా ఆలయాలు ఉంటే నాకు చెప్పండి, నేను విజిట్ చేసి ఎక్స్ప్లోర్ అయితే చేస్తాను. ఇది శనేశ్వర ఆలయం అనమాట. నవగ్రహాలన్నీ ప్రతివి ఇక్కడే ఉంటాయి. ఇక్కడ నాగసర్పాలకు సంబంధించిన ఆలయం ఇక్కడ పెట్టారు. అలానే ఇక్కడ చిన్న శివలింగం, అలానే రెండు నందులు కూడా ఉన్నాయన్నమాట ఒక మర్రి చెట్టు కింద చూడొచ్చు. ఇది వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి వ్యూ అనేది ఇలా ఉంటుంది ఆలయంది, చాలా బాగుంటుంది అనమాట వ్యూ.